మీద నుంచి వెళ్తున్నాను. సో వే అయితే చాలా చాలా ఎత్తులో ఉందన్నమాట. ఇది చాలా మేమే ఒక 500 ఫీట్లో ఉందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది పెదబయలు వాటర్ ఫాల్ అండి. అండ్ ఇక్కడ మూడు వాటర్ ఫాల్గా ఉంటాయన్నమాట.
అండ్ ఇదైతే ఫస్ట్లో ఎంట్రీలో ఉన్న వాటర్ ఫాల్ అండి, ఫస్ట్ వాటర్ ఫాల్. అండ్ ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
గాయ్స్, మీరు చూస్తున్నది అయితే ఫస్ట్ వాటర్ ఫాల్ అండి. తర్వాత కిందకి వెళ్తే సెకండ్ వాటర్ ఫాల్ ఉంటుంది. తర్వాత ఇంకా కిందకి వెళ్తే మూడో వాటర్ ఫాల్ ఉంటుంది. చాలా చాలా ఎత్తులో ఉంటాయి అన్నమాట. అండ్ ఇందులో మిడిల్లో ఉన్న వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అక్కడికి దిగేటప్పుడు కూడా వాటర్ ఫాల్ పక్క నుంచి కొండ నుంచి దిగాలన్నమాట. అండ్ ఎక్కేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా రావాలి. అండ్ గాయ్స్, ఇక్కడ రావాలనుకుంటే కార్లు, బైక్లు వచ్చి కొంత ఆ ఊరు దాకా వస్తుందన్నమాట. ఇక్కడ దాకా అయితే రాదు. సో మీరు చాలా జాగ్రత్త పాటించి రావాలి.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
సో నేను వెళ్ళేది వాటర్ ఫాల్ మీద నుంచి వెళ్తున్నాను. సో వే అయితే ఇలాగే ఉందన్నమాట దారి. ఎందుకంటే మేము వెళ్ళేది రెండో వాటర్ ఫాల్ అండ్ మూడో వాటర్ ఫాల్ దగ్గర. ఆ రెండు దగ్గర కూడా ఇదే ఒకటే దారి అన్నమాట.
కింద నుంచి ఎందుకు వెళ్ళట్లేదంటే కింద రాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకే కింద నుంచి వెళ్ళట్లేదు, ఇంకో వే నుంచి వెళ్తున్నాను. ఇది కొండ మీద వే మాట. ఇది మీదుగా ఎలాగ వెళ్తున్నారో చాలా. సో అక్కడి నుంచి పడితే మాత్రం కిందన ఇంకా అవుటే, మనం వెళ్ళిపోయినట్టే, కింద ఇంకా తిరిగి రాలేం. సో అందుకే వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాలి. అండ్ ఇవి చుట్టుపక్కల మొత్తం కొండలే ఉన్నాయన్నమాట. గాయ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఈ పెదబయలు వాటర్ ఫాల్కి విజిట్ చేయాలంటే చాలా జాగ్రత్తగా రండి. సో ఎందుకంటే రోడ్లు కూడా సరిగ్గా అనుకూలంగా లేవన్నమాట. ఫ్రెండ్స్, చూసారా ఆ వాటర్ ఫాల్ ఎంత ఇదిగా ఉందండి. అది మొత్తం ఇదంతా చాపరాయి అనమాట. ఇదంతా చాపరాయి. సో మీరు కూడా ఎప్పుడైనా విజిట్ చేయాలంటే చాలా జాగ్రత్తగా విజిట్ చేయాలి. సో ఎందుకు చెప్తున్నానంటే ఇది అంతా మొత్తం చాపరాయి కాబట్టి జారిపోయే ప్రమాదం కూడా ఉంటాయి అన్నమాట. సో because అందుకే నేను మీ ఈ వీడియోలో చూపించాలనుకున్నా. యాక్చువల్ నేను వచ్చింది వేరే పని మీద, బట్ ఇది చూడగానే వీడియో షూట్ చేద్దాం అనుకుని అలాగ వచ్చాను. ఇదే మా అరకు, అనంతగిరి ఆ సైడ్ అయితే బీభత్సంగా మనకు డెవలప్మెంట్ అయిపోయి ఉండేది. బట్ ఇంత పెద్ద కొండల్లో ఇవి డెవలప్మెంట్ చేయొచ్చు, బట్ చాలా రావడానికి అయితే చాలా ఇబ్బంది. చూడండి, నేనైతే చెప్పులు కూడా తీసాను పైన కొండ మీద. పైన ఇంకో స్టెప్లో నేను చెప్పులు కూడా వదిలేసాను. సో చెప్పులు లేకుండా నడుస్తున్నాను. సో నాకు కొంచెం హిమోఫోబియా అలాంటి ఉంది, కాలు గట్రా బెణుకుతున్నాయన్నమాట. సో అందుకే చెప్పులు లేకుండా నడవాల్సి వస్తుంది. Finally coming to and second water fall దగ్గరికి వచ్చాను అనమాట. సో మీరు ఎప్పుడైనా వచ్చేటట్టయితే చాలా జాగ్రత్తగా రావాలన్నమాట. సో ఎందుకంటే ఇది చాలా రిస్కీ అయిన ప్రదేశం. దారి అయితే చూసారా, చాలా దారుణంగా ఉందన్నమాట. ఇక్కడ రావాలన్నా సరే చాలా భయంకరంగా ఉంటాయి.
అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలు ఏమంటున్నారంటే కొన్ని పందులు వచ్చి ఇక్కడ పడిపోయి చనిపోతున్నాయి అనేసి అంటున్నారు అనమాట. ఎందుకంటే ఇది లోయలాగా ఉంది కదా, సో అందుకనే కొన్ని పందులు ఇలాగ వచ్చి దూకేస్తుంటాయి అన్నమాట. సో చనిపోతున్నప్పుడు తీసుకెళ్ళి కొంతమంది తినడం అయితే జరుగుతుంది. సో అంటే డైలీ కాదు, అప్పుడప్పుడు అనుకోకుండా.
సో లిటరల్లీ దారి అయితే ఇలాగుంది, మనకైతే దూల తీరిపోయింది. మరి ఇంత ఎర్లీ మార్నింగ్ సన్ రైజింగ్ అవుతుంది. ఇదేంట్రా నాయన, చెమటలు కారిపోయింది, సగం పులుసు కారిపోయినట్టు అయిపోయింది అనమాట. సో లిటరల్గా దగ్గరికి అయితే వచ్చాం ఫైనలీ. సో ఫైనల్గా అయితే దగ్గరికి అయితే వచ్చాం అనమాట. అమ్మో, చెమటలు అయితే పులుసు కారిపోయింది అమ్మో. సో ఫైనల్గా నేను చూపించబోయే వాటర్ ఫాల్ ఇదే అనమాట. చూసారా గాయ్స్, ఇదేమాట. ఇదిగోండి, ఎంత బాగుంది, ఎంత ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందన్నమాట. చూడండి, మన తర్వాత జూమ్ చేసి కూడా చూపించబోతున్నాను. సో లిటరల్లీ పైనుంచి అలాగా పడుతుంది. సో చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. సో గాయ్స్ చూసారు కదా ఎంత హైట్లో ఉన్నదనేది వీడియోలోనే కనిపిస్తుంది. సో ఆ పైనుంచి కొండ నుంచి మొత్తం పడుతుంటుంది అన్నమాట. అప్పుడైతే ఇది మొత్తం ఇదంతా వాటర్ నిండిపోతుంది. సో ఆ టైంలో అయితే వస్తే బాగుంటుంది, బట్ అన్ఫార్చునేట్లీ డేంజర్ కూడా ఉంటుంది. ఇదంతా రాయిలే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకో దగ్గర నేను వెళ్తున్నాను గాయ్స్. చూడండి, అక్కడికి వెళ్ళాలంటే ఎంత శ్రమ పడాలనేది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. మామూలుగా అయితే లేదు. ఇక్కడ నుంచి పడితే మాత్రం మన అవుట్ అండ్ అవుటే మాట. కానీ అన్స్టాపబుల్గా ఉంది. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే చూసారు కదా, ఇది అంతా ఎలాగున్నాయనేది చూపిస్తున్నాను. చూసారు కదా, ఫైనల్లీ థర్డ్
అండ్ ఫైనల్గా మూడో వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చాను.
మామూలుగా లేదు గాయ్స్. గాయ్స్ చూడండి, ఇదే థర్డ్
అండ్ ఇదే మూడో వాటర్ ఫాల్ అనమాట.
సెకండ్ స్టెప్ అయితే చాలా చాలా బాగుంది. ఫైనల్లీ థర్డ్ స్టెప్లో అయితే రీచ్ అయిపోయాం. చూపించాను కదా థర్డ్ స్టెప్ చాలా చాలా బాగుంటుంది అనేసి. ఇక్కడ నుంచి అద్భుతంగా ఉంది. అండ్ ఫైనల్ అక్కడ నుంచి చూసినా చాలా బాగుంటుంది ఆ పై నుంచి చూస్తే. కాకపోతే పై కొండ ఇప్పుడు ఎక్కలేం.
ఫైనల్లీ ఇది మూడో వాటర్ ఫాల్ అండి. ఇదైతే చాలా చాలా బాగుంటుంది, చాలా లోయల్లో ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ రావాలనుకున్నా చాలా జాగ్రత్తగా రావాలి చూడడానికి. ఇది వీడియోలో కన్నా దగ్గరకు వచ్చి చూస్తే చాలా చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. లొకేషన్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఫైనలీ ఇంతటితో వీడియో ఎండ్ చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.